నమస్తే, welcome to our channel. Liquor స్కామ్లో ఈడీ విచారణకు హాజరైన తర్వాత Vijayasai Reddy చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. మరి కోటరీని నమ్ముకుని జగన్మోహన్ రెడ్డి ఎన్ని పాదయాత్రలు చేసినా ఆయనకు అధికారం రాదు అని చెప్పి Vijayasai Reddy చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు AP Kamma corporation director Adusumilli Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
Vijayasai Reddy ఈ లిక్కర్ స్కామ్లో ఈడీ విచారణకు హాజరై తర్వాత మీడియాతో కొన్ని సంచలన కామెంట్స్ చేశారని చెప్పుకోవచ్చు సార్. మరి ఎన్ని పాదయాత్రలు చేసినా జగన్మోహన్ రెడ్డి ఆ కోటరీలు నమ్ముకునేంత వరకు ఆయనకి ఏం జరగదు, అధికారం రాదు అంటూ ఆయన కామెంట్స్ చేయడం ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు నిన్న Vijayasai Reddy గారు పలు విషయాలు మాట్లాడాడు ఆయన. అంటే ఒకదానికొకటి పొంతన లేని మాటలు కూడా చాలా మాట్లాడాడు ఆయన. ముందుగా ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగా ఎన్ని పాదయాత్రలు చేసినా ఏం చేసినా అతను అధికారంలోకి రావటం కల్లా ఆ కోటరీని నమ్ముకున్నంత వరకు అని చెప్పేసి ఈయన చెప్పాడు. దాంట్లో మనకేమర్థమవుతుందంటే ఇతనికి కోటరీ మీద ఉన్న కక్ష, అక్కసు అంతా బయటపడుతుంది ఎప్పటికప్పుడు. ఆయన ఎప్పుడు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి చుట్టూ కోటరీ ఉంది, ఆ కోటరీ మాటలు అతను చాలా మంచివాడు, బుజ్జి కన్నా మిగతా వాళ్ళు మాత్రం అతను చెడగొడుతున్నారు అన్నట్టుగా చెప్తున్నాడు ఇతను ఇంకా కొంతమంది. అయితే మరీ అంత బుజ్జి కన్నా ఏం కాదు, చూడటం ఎర్రోళ్ళ కనపడినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంత ఎర్రోడేం కాదు. ఏదైనా సరే అతను చెప్పినట్టే మిగతా వాళ్ళు నడవాల్సిందే. ఆ కోటరీ చుట్టూరు ఉన్నవాళ్ళు ఇటువంటి వాళ్ళు జారనివ్వకపోవచ్చు, అంతేగాని జగన్మోహన్ రెడ్డికి ఇతనితోటి వ్యవహారం నచ్చి ఇతను లేకుండా మనం కుదరదు, ఇతను ఉండాల్సిందే అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటే కోటరీ వాళ్ళు ఆపడానికి అంటే అసలు జగన్మోహన్ రెడ్డికి ఇతనితోటి మనకు వద్దురా బాబు అనుకున్నాడు. ఎందుకు అనుకుని ఉండొచ్చు? వాళ్ళు లక్షల కోట్లు కొల్లగొట్టేసినప్పుడు ఇతను సహనిందితుడు A2గా ఉన్నాడు. ఇతని డైరెక్షన్లో ఇతను చార్టెడ్ అకౌంటెంట్గా, ఇతను ఆడిటర్గా ఇవన్నీ చేసినప్పుడు దొబ్బేసినప్పుడు బాగానే ఉంది. డబ్బు పోగేసుకుని రకరకాల డొల్ల కంపెనీలు పెట్టినప్పుడు అంతా బాగుంది. ఎప్పుడైతే కేసులు గీసులు అయిపోయి అది మెడ మీద కత్తిలాగా, ఇప్పుడు పాత గడియారంలో లోలకం ఇలా ఊగుతూ ఉంటుంది కదా, అలాగే మెడ మీద కత్తి ఊగుతూ ఉంది. దాంతో వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే తన బుద్ధి వల్ల, బుద్ధి కర్మానుసారిణి అని అతని బుద్ధి వల్ల, అతను అవినీతి దాహం వల్ల, డబ్బు మీద ఉన్న వ్యామోహం వల్ల ఈ తప్పులు చేశాను అనుకుంటలేదు. ఇతని వల్ల మనం దొరికిపోయాం, సరిగ్గా చేయలేదు అనేటువంటి కోపం Vijayasai Reddy మీద ఉంది అతనికి. కొన్నాళ్ళు భరించాడు. అతను అందలం ఎక్కిన తర్వాత ఇతను చెప్పినట్టుగా ఒక సంవత్సరం బాగానే ఉన్నాను, తర్వాత నన్ను తోసాడు పక్క అన్నాడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తోసాడు. మరి ఇతను తోసేసినప్పుడు ఇన్స్టెడ్ ఆఫ్ హిమ్ ఇంకొకళ్ళు ఎవరో పెట్టుకోవాలి. వాళ్ళు పక్కనే ఎవరిని పెట్టుకుంటారు, కొంచెం నమ్మకస్తుల్ని, నాలుగు శుభ్రంగా లోపల లాగేసుకుని మేమే అంత అన్నట్టు యాక్ట్ చేస్తారు. అదే చేశాడు sajjala ramakrishna reddy కూడా. కాబట్టి ఇతను అనవసరంగా కోటరీ మీద ఇతను బురద జల్లి వాళ్ళ మీద అక్కసు తీర్చుకుంటున్నాడు. కానీ ఏమండి, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కాదు, మోకాళ్ళ యాత్ర కాదు, దొర్లుడి యాత్ర చేసినా అతను అధికారంలోకి రావటం కళ్ళ అనేటువంటిది చిన్న పిల్లని చెప్తారు. ఎందుకంటే ఆ కథ ముగిసింది. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఆయన ముగిసిన అధ్యాయం. అతను 14 నుంచి 19 వరకు ఏం మాట్లాడినా ఏం చేసినా ఇటువంటి Vijayasai Reddy సామాజిక వర్గాల మధ్య కమ్మ సామాజిక వర్గం మీద ఇతను పడి ఏడ్చిన ఏడుపు 19 నుంచి 24 వరకు ఇతను చేష్టలో ఇతని మాటలో ఎవడో మర్చిపోలేదు. కమ్మ సామాజిక వర్గాన్ని బూచిగా చూపించి వీళ్ళు చేసిన విన్యాసాలు ప్రజలందరూ తిప్పికొట్టారు. ఎప్పటికీ దాన్నే కొనసాగిస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి ఆ ఆయుధం తప్ప వేరే ఆయుధమే లేదని అర్థమవుతుంది. ఇది కొత్తగా చెప్పింది ఏముంది, అతను కొత్తగా ఏమీ చెప్పలేదు.
అయితే Vijayasai Reddy డబుల్ గేమ్ ఆడుతున్నాడు, అసలు ఈ కోటరీ గురించి ప్రస్తావించడం తనకు ప్రాణహాని ఉంది అని చెప్పి ఒకలా మాట్లాడుతున్నారు సార్. ఇంకోటి ఏంటంటే జగను Vijayasai Reddy ఇద్దరు ఒకటే, వీళ్ళిద్దరు కలిసి డబుల్ గేమ్ ఆడుతున్నారు అని చెప్పి అంటున్నారు. అసలు దేన్ని నమ్మాలంటారు?
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు Vijayasai Reddy గురించి మాట్లాడాల. Vijayasai Reddy అంతకుముందు సిఐడి సిట్ దర్యాప్తుకి వాళ్ళు విచారణకు వెళ్ళి ఈ రాజకేశ్ రెడ్డి ఇలాంటి బ్యాచ్ వివరాలన్నీ చేయి పట్టుకు తీసుకెళ్ళి పట్టించేసాడు వాళ్ళందరినీ. మరి ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డికి ఇతని మీద కోపం ఉంటుంది. దానికి వివరణ ఏం చెప్తున్నాడు బయటకు వచ్చి అతను, ఇదంతా కూడా వాళ్ళు చేసిందే, నేను మంచోడినే అని. ఇతను కూడా ఏం చెప్తున్నాడు, అతనికి ఏం తెలీదు, వీళ్ళే చేశారంతానే, అతనికి తెలిస్తే అతను వద్దంటాడు, అతను చాలా బుద్ధిమంతుడు. వాళ్ళ అమ్మ రాసిన పుస్తకంలో ఉంటుంది కదా, అవినీతి అంటే ఏంటమ్మా అన్నాడు సన్నీబాబు అని ఆవిడ రాసింది కదా, అలాగే ఇతను చెప్పాడు. అంతే తప్ప ఇతను జగన్ను ప్రసన్నం చేసుకోవడానికి, పైగా ఇతను చాలా వాపోయాడు. ఏంటి, అతని విరహాన్ని తట్టుకోలేకపోతున్నానని చెప్పాడు. జగన్ విరహాన్ని, వియోగాన్ని తట్టుకోలేకపోతున్నానని ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ వచ్చాడు. అంటే అతనికి జగన్ మీద ఉన్న ప్రేమ. ఇప్పుడు ఓ సినిమాలో బ్రహ్మానందం ఏమంటాడంటే, బహుశా మన్మధుడు సినిమా అనుకుంటాను, నువ్వు ఇక్కడికి వచ్చి ఆ లావుగా నల్లగా ఇంత లావు ఉన్న అమ్మాయిని ఎవరన్నా పెళ్లి చేసుకుంటాడు అతను, ఆఫ్రికన్ కంట్రీస్ అమ్మాయి. నాగార్జున గారు అడుగుతాడు, నువ్వు మీ ఇద్దరికి ఎలా కుదిరిందయ్యా, అసలు నీకు ఎలా సెట్ అయింది ఈ అమ్మాయి అని అడుగుతాడు. అడిగితే ఆ అమ్మాయి నన్ను ప్రేమించింది, నేను ప్రేమించాల్సి వచ్చింది అంటాడు. అలాగా జగన్మోహన్ రెడ్డి ప్రేమించినా ప్రేమించాపోని ఇతను అతన్ని ప్రేమించాల్సి వస్తుంది. ఇతను ఇష్టమైనట్టు జగన్ అలాంటోడు ఇలాంటోడు అని చెప్తే అవాళే బాత్రూమ్కి వెళ్తాం మానేయాలి. అతను బాత్రూమ్కి వెళ్తాం మానేస్తాం కుదురుతుంది ఎవరికైనా? చెంబట్టు రోడ్డు మీద వెళ్ళాలి. చెంబట్టు రోడ్డు మీద వెళ్ళినా ప్రమాదమే, ఎవడొచ్చి ఏం చేస్తారో తెల మీద పోవలే పడతారు వచ్చి, వాళ్ళు తప్పు లేకుండా. కాబట్టి అతనికి ఆ అభద్రతాభావం, భయం వెంటాడుతూ ఉంది. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే మనం జాగ్రత్తగా ఉన్నాం కదా, మన భద్రతలో ఉన్నాం కదా అని ఇలాంటి థ్రెట్ ఉన్న వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ ఎవరైతే థ్రెట్ కారకులో, ఎవరైతే వీళ్ళని అంతమొందించాలనుకుంటున్నారో నిరంతరం నిఘా వేస్తారు, రెక్కి నిర్వహిస్తారు. వీళ్ళ ప్రతి కదలిక, ప్రతి మూమెంట్ని వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, వాళ్ళు వెంటాడుతూ ఉంటారు. ఎప్పుడు దొరికితే అప్పుడు మనం ఏమనుకుంటాం, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ వాళ్ళే జరిగింది అనుకుంటాం. దాని ముందు చాలా ఎక్సర్సైజ్ ఉంటుంది. అలాంటి భయం ఉంది అతనికి. ఎందుకంటే అందులో అనేక యుద్ధములు ఆరితేరిన వాడు అన్నట్టుగా తనకి ఇలాంటివన్నీ చూసి వచ్చాడు కదా. వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు అతను తెలియకుండా ఉంటుందా? ఆయనకి ఇవాళ టికెట్ తీసారు పంపించేస్తారని వీడికి ముందు తెలిసే ఉంటుంది. బట్ పలానా రోజు చేస్తారని తెలియకపోవచ్చు కమ్ము, కానీ టికెట్ రాసేసారు, అతని పేరు అయిపోయిందండి, మీకు ఇవాళ రేపు పంపిస్తారు అన్నట్టుగా పంపించేశారు అతన్ని. కాబట్టి ఆ భయం ఉంటుంది అతనికి. జగన్మోహన్ రెడ్డి అతను చాలా గొప్పవాడు, అతన్ని కొంతమంది ప్రేమించాల్సి వస్తుంది అంతే అతను, ఎందుకంటే లేదంటే పైకి పంపిస్తాడని. ఇక అతను ఇంకా కొన్ని మాటలు మాట్లాడాడు. ఈ కూటమి విచ్ఛిన్నం కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ కూడా అధికారంలో రాలేడని చెప్పాడు. అది నువ్వు చెప్పేదేటి? అది జగమెరిగిన సత్యం, మీరు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కూటమి విచ్ఛిన్నమైన అతను రాడు, అది గుర్తుపెట్టుకోండి. కొత్తగా చెప్పాల్సింది నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కూటమిగా ఉన్న కూటమి విచ్ఛిన్నమైన జగన్మోహన్ రెడ్డి చరిత్ర క్లోజ్ అయింది. అది గతించిన గతం. ఇంక దాని గురించి ఎవడో పెద్ద పట్టించుకునే పరిస్థితులు అంటే మనకే ఏం ఊసిపోక మాట్లాడుతున్నాం అంతే. అతని గురించి ఎవరిని మాట్లాడాలో తెలియక ఎవరొకరి గురించి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాం అంతే. నువ్వు ఓపెన్గా చెప్తున్నాను నేను. ఇది జగన్మోహన్ రెడ్డి మనందరం కూడా అతను ఓడిపోయాడు, అతనిలో పరివర్తన ఉంటుంది, పశ్చాత్తాపం కలుగుద్ది, అతనిలో మార్పు వస్తుంది. అతను అధికారంలో ఉన్నంతకాలం మానసికంగా అతను ఇబ్బంది పడుతున్నాడు, అనేక రకాల రుగ్మతలు ఉన్నాయి అతనికి అని అనుకున్నాం. కానీ అతను బయటకు వచ్చి ఏం చెప్తున్నాడు, నాకేం తగ్గలేదండి, నాకు అలాంటి రుగ్మత ఇంకా ఉంది, నేను ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదని 10-15 రోజులకు ఒకసారి వచ్చి చెప్తున్నాడు మనకి. అప్పుడు మనకేమనిపిస్తుంది, అయ్యి బాబు వీడికి ఇంకా తగ్గలేదురా బాబు అని అనుకుంటాం. కాబట్టి ఈ కూటమికి సర్వద్రక్షకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, ఇది గుర్తుపెట్టుకోవాలి జగన్. ఇక తను గత ప్రెస్ మీట్లో ఏం చెప్పాడు, నేను వ్యవసాయం చేసుకుంటాను, నేను రాజకీయాలు మానేస్తున్నాను, నేను శుభ్రంగా నా బాటలు నేను పడతాను అని చెప్పాడు. అప్పటికి ఇప్పటికి ఏం మార్పు వచ్చింది? అతను ఏమంటున్నాడు, నేను రాజకీయ పార్టీ పెడతాను, లేదా నేను ఏదో పార్టీలో బీజేపీలోకి వాళ్ళు ఆహ్వానిస్తే వెళ్తాను. నువ్వు పెంట దొక్కినోడు కారు ఎవడన్నా ఎక్కించుకుంటాడు, ఆ స్మెల్ భరిస్తాడు ఎవడన్నా? ఇప్పుడు మీరు కారులో వెళ్తూ ఉంటారండి, వాడు బూట్లు చెప్పులు పెంట తొక్కేసి ఉంటాయి, అని కారు ఎక్కించుకుంటే ఎంత స్మెల్ వచ్చేద్ది, చెప్పులు ఇచ్చేసిరా, లేకపోతే నువ్వు వద్దు వెనకాల కారులో రా అని చెప్తారు, అని ఎక్కించుకోరు ఒకవేళ ప్రేమ ఉన్నా. కాబట్టి ఇలాంటి మసిబొడిని, ఇలాంటి అవినీతిపరుణ్ణి, అనేక కేసుల్లో ఏటుగా ఉన్నవాడిని, భూ కబ్జాదారుణ్ణి చాలా హేట్రెడ్ ఉంది అతని మీద, అందరికీ అసహ్యం ఉంది, కక్ష కార్పణ్యాలతో రగిలి నాతో సహా అందరికీ కూడా వీళ్ళ తోలు తీయాలరా అన్నంత కోపం ఉంది అందరికీ. అటువంటి వాళ్ళు బీజేపీ ఎందుకు చేర్చుకుంటుంది? ఒకవేళ చేర్చుకున్నా కానీ వాళ్ళ ఇమేజ్ ఎందుకు పాడు చేసుకుంటారు? పైగా వాళ్ళు 3 సార్లు అప్రతిహతంగా గెలిచి దేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్నారు. వాళ్ళకి ఏం అవసరం? ఇతనితో ఏంటి అవసరం? ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి అధికారం కావాలంటే చంద్రబాబు గారు ఉన్నారు, Pawan Kalyan గారు ఉన్నారు, వాళ్ళతో చాలా కంఫర్ట్గా ఉంది, అన్కండిషనల్ సపోర్ట్ ఉంది వాళ్ళతోటి. అటువంటిప్పుడు నీ వల్ల కానీ జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు రారా, నువ్వు వచ్చి జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డిని తీసిరా అంటానికి మీకేం ఛాన్స్ ఉంది? వాళ్ళకి ఏం లోటు ఉంది? మనకేమన్నా లోటు ఉంటే కదా మనకు అది కావాలని ఇంకొకటి ఏమన్నా పురమాయించుకుంటాం. కాబట్టి నీ ఆటలు సాగట్లేదు, వాళ్ళ దగ్గరికి నీ ప్రవేశం కుదరట్లేదు. ఒకవేళ ఈ పార్టీలు ఒప్పుకోవు, నువ్వు అడిగితే మొహమాటానికి వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు ఒప్పుకుంటలేదని వాళ్ళు చెప్పు ఉండొచ్చు. వాళ్ళు నేరుగా నిన్ను ఏ వద్దే బాబు నువ్వు అని చెప్పలేక టీడీపీ ఒప్పుకుంటలేదు లేకపోతే Janasena ఒప్పుకుంటలేదు అని చెప్పు ఉండొచ్చు. దానికి నీకు బాధ వచ్చి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగా ఇలాగే ఉంటే కనుక, ఈ కక్ష రాజకీయాలు ఉంటే కనుక మళ్ళీ రాడు అంటున్నావు. ఆయనలో కక్ష రాజకీయాలు చూసిన నీ బుద్ధిని అసలు నిన్నేమనాలి? ఆయన పదే పదే ఆయన చెప్తున్నాడు, వాళ్ళ కేడర్ అంతా రగిలిపోతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రాణంగా ప్రేమించే వాళ్ళకి సానుభూతి పరులు, అభిమానులు, కార్యకర్తలు, పార్టీ నాయకులతో సహా మాలాంటి సహా ఆయన నేను కక్షా రాజకీయాలు చేయనంటే శభాష్ మా నాయకుడు గొప్పవాడు అనుకుంటానే ఇలా వదిలేస్తున్నాడు ఏట్రా బాబు అని అనుకుంటున్నారు అందరూ. దానికి నువ్వు వచ్చి ఆయన కక్షా రాజకీయాలు చేస్తావు, నీకు సిగ్గుంది అసలు? లోకేష్ లాంటి యువ నాయకుడు కూడా రెడ్ బుక్ అని ప్రకటించి కూడా దాన్ని అసలు ఈ పాటికి ఇంకా ఒక పేజీ కూడా తీయలేదు. దానికే మీరు ఇలా అల్లాడిపోతున్నారు. దాని మీద రెడ్ బుక్ గురించి రకరకాల డిజిటల్ బుక్ అని పెట్టారు సిగ్గు లేకుండా మీరు. పైగా మళ్ళీ క్రెడిట్ చోరీ అంటారు. వీళ్ళని అనుకరిస్తానికి ట్రై చేస్తున్నారు మీరు. మీరు చేసిన అరాచకానికి ప్రజల్లో కసి రగిలింది. వీళ్ళ అవకాశం మీకు ఎందుకు ఇస్తారు? చిన్న లాజిక్ ఉండాలి కదా. ఇప్పుడు మీరు ఎంత అలాంటి వాడినైనా సపోజ్ చిన్న పిల్లోడు ఉంటాడు, వాడు చాలా పెద్ద తప్పు చేస్తాడు, లేకపోతే చిన్నపిల్లడో పెద్దోడో ఎవడో ఒకడు చాలా పెద్ద తప్పు చేస్తాడు, వాడు నాలుగు పీకుతారు. పీకిన తర్వాత మళ్ళా కొడుతున్నారనుకో, ఎందుకు కొట్టావు కదా వదిలే చాలు అంటారు. కాబట్టి మీలాంటి వాళ్ళని అరెస్ట్ చేసి మేమే కేసులు పెట్టి వీళ్ళు అక్రమంగా పెడితే మీకేనా అయ్యో అక్రమంగా పెట్టారనుకుంటారు. అసలు మీకు ఏం పెట్టినా కానీ చాలదు అంటున్నారు కదా జనం, మిమ్మల్ని ఇంకెందుకు వదిలేశారు అంటున్నారు కదా. మీ మీద కేసులు పెట్టడం మొదలు పెడితే మీరు కనీసం 10-15 సంవత్సరాలు నోటీసులు ఇచ్చి స్టేషన్లకు హాజరయ్యి విచారణలకు హాజరవుతాం సరిపోతుంది మీకు. అన్ని తప్పులు చేశారు మీరు, పుట్టెడు తప్పులు చేశారంటారు. సిగ్గు లేకుండా ఇంకా వచ్చి మీరు జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట్లాడతాడు, రోజా గారు మాట్లాడుద్ది, మీరు మాట్లాడతారు, ఇంకా ఇద్దరు ముగ్గురు చాలామంది సైలెంట్ అయ్యారు, మనకి ఎందుకు వచ్చిన గొడవరా బాబు అని. కక్షా రాజకీయాలు అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి డిక్షనరీలో లేదు. ఇవాళే కాదు, గతంలో కూడా ఆయన రాజకీయాలు ఎన్నికల వరకే ఉండాలి, మిగతా సమయం అంతా అంతా కలిసిమెలిసి పనిచేసుకోవాలని చెప్తాడు ఆయన. దాన్ని కూడా వక్ర భాషలు చెప్తారు చాలామంది. అయినా సరే ఆయన పద్ధతి ఆయన మార్చుకోలేదు. ఆయన ఏదైతే అనుకున్నాడో దాని ప్రకారం పోతున్నాడు. ఆయనకి ఎంతసేపు ఆయన ప్రధాన ఎజెండా రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం, పెట్టుబడులు, ఉపాధి కల్పన, భవిష్యత్తు భరోసా, ఈ లైన్లో ఉన్నాడు ఆయన. ఆ లైన్ ఎప్పుడూ కూడా ఆయన దాటలేదు. ఆ లైన్కి మించి కానీ తక్కువ కానీ ఎప్పుడు మాట్లాడలేదు, ఆవకతావక మాటలు మాట్లాడలేదు. మీరే గడికో రకంగా మాట్లాడుతున్నారు. చావు దెబ్బ తిన్న ఎన్నికల్లో తిరిగి మళ్ళీ వచ్చి జగన్మోహన్ రెడ్డి పెట్టుబడిదారులను అరెస్ట్ చేస్తాను, అధికారులు ఇది చేస్తాను, మిమ్మల్ని అందరూ రపరప నరుకుతాను, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాను. ముందు అవన్నీ మాట్లాడమని మానేయమని చెప్పు. నీకేమన్నా ప్రేమ ఉంటే కోటల మీద పడి ఆడవటం ఎందుకు? నువ్వు మొన్నేమో రాజకీయాలు మానేశాను అన్నావు, వ్యవసాయం చేసుకోండి. ఇవాళ వచ్చి మళ్ళీ ఛానల్ పెడతాను, రాజకీయాలు ఛానల్ పెడతాను చూస్తున్నాడు అతను, రాజకీయాల్లోకి వస్తాను నేను. బహుశా నువ్వు నిన్ను ఏ పార్టీ చేర్చుకోదు, నువ్వు రాజకీయ పార్టీ పెట్టి చిన్నదో పెద్దదో రాజకీయ పార్టీ పెడుతున్నావు, బోల్డు దుబ్బేసిన డబ్బులు బోల్డు ఉన్నాయి కదా నీ దగ్గర. జగన్ అంటే నచ్చనాళ్ళు, లేదా ఇటు కూటమి నచ్చనాళ్ళు, అసంతృప్తివాదులు, నీ బ్యాచ్ కొంతమంది ఉంటారు, వాళ్ళందరూ చేరొచ్చు అందులో. వాళ్ళందరినీ పట్టుకుని పొత్తుకు ట్రై చేస్తావు ఆరోకలతోటి, ఒకటో రెండో సీట్లు అడుగుతావు. ఏంటంటే ఇలాంటి అస్సలు విశ్వసనీయత లేకుండా, నమ్మదగిన వ్యక్తి కాకుండా, face is the index of mind. నీ మాటలు కానీ, నీ చేష్టలు కానీ, నీ స్వరం చాలా కంపరం కలిగిస్తూ ఉంటుంది. నువ్వు నీతి కబుర్లు అసలు చెప్పకూడదు. నీ ట్వీట్లు, నీ వ్యవహారం గత 10 ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నారు జనం. నువ్వు ఏ రకంగా డైరెక్ట్గా కులాల మీద పడ్డావో, ఏ రకంగా కించపరిచే వ్యాఖ్యలు చేసావో, ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద నీచ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాలి. ఇక నుంచి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే నోరు మూసుకుని ఎవడో ఊరుకోడు. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాటిని ప్రోత్సహించడు కాబట్టి కనీసం ఆయన కనుసే కూడా చేయడు. లేదంటే నీకెంత పరాభవం జరగాలో అంత పరాభవం జరిగేది. విచిత్రంగా ఇలాంటి మాటలు మాట్లాడితే నాయకులు కూడా ఏం మాట్లాడరు. ఈ వంకెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఎంకరేజ్ చేయడాన్న వంకెట్టుకుని మాట్లాడాల్సిన వాటిని కూడా మాట్లాడతలేదు నాయకులు. పదవులు మాత్రం మన మిఠాయి పొట్లం, ఖర్జూరం పొట్లం తీసుకున్నట్టు తీసేసుకుంటారు. ఏంటండి అదే ధైర్యం వాళ్ళకి. ఎలాంటి మాటలు మాట్లాడతారు? కక్ష రాజకీయాలు చేస్తే మీరు రోడ్డు మీద తిరగలరా అసలు? ఎవడన్నా ఒక్కడంటే ఒక్కడు తిరగలడా కక్ష రాజకీయాలు చేస్తే? ఇంకా ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం వాళ్ళే తన్నులు తింటున్నారు, అప్పుడు తిన్నారు, ఇప్పుడు తింటున్నారు. ఇది చాలా డిస్గస్టింగ్గా ఉంది. చాలామంది బాధపడుతూ ఉన్నారు, మనం అధికారంలో ఉన్నామా లేకపోతే ఏంటి అనేటువంటి పవర్ని ఎంజాయ్ చేయలేకపోతున్నారు వాళ్ళు. ఇలాంటి పరిస్థితులు నువ్వు వచ్చి మళ్ళీ వాళ్ళు నీ తీర్పులేటి, నువ్వు ఎవడో అసలు నువ్వు నథింగ్. నీకు ఎంతసేపు వక్ర మార్గాలు, నక్క వినయాలు, నక్క తెలివితేటలు చూపించుకుంటే చూపించగలవు. నీకు ఈ కూటమిలో స్థానం ఉండదు ఎట్టి పరిస్థితుల్లోనూ. పైగా కూటమి అర్జెంటుగా విడిపోవాల్సిన అవసరం కానీ, ఒకళ్ళ మీద ఒకళ్ళ ద్వేషాలు కానీ ఏమీ లేవు. పైగా అందులో కూటమిలో భాగమైన Pawan Kalyan గారు మొదట 10 ఏళ్ళు కలిసి ఉండాలన్నాడు, ఇప్పుడైతే 15 ఏళ్ళు కలిసి ఉండాలంటున్నాడు. కాబట్టి నీకు వాళ్ళ ప్లేస్ ఇవ్వట్లేదు. నీకు ఎప్పుడు ప్లేస్ ఇస్తారంటే దీన్ని ఎడగొట్టాలనుకున్నప్పుడు, ఇడిపోవాలనుకున్నప్పుడు నీలాంటి జాకాల్స్కి ఛాన్స్ ఇస్తారు. ఆ అవసరం వాళ్ళకి ఏముంది? నీతోటి పనే ఉంది. నువ్వు ఊడగొట్టిన మంచం కూడివి ఏంటండి. కాబట్టి నీ అవసరం వాళ్ళకి ఏమీ లేదు. విచిత్రంగా జగన్ కూడా లేదని తెలిసింది. నువ్వేదో రకంగా దూరేత్తం చూస్తున్నావు, నిన్ను ఎవడో దూరనివ్వట్లేదు. చంద్రబాబు నాయుడు గారు అసలు ఎట్టి పరిస్థితుల్లో నేను దూరనివ్వడం. అందుకని నీ కక్ష గతంలో ఎలా మాట్లాడో చంద్రబాబు గురించి ఇప్పుడు ఎలా మాట్లాడో స్పష్టంగా దాన్ని బట్టి ఏమర్థమవుతుందంటే నీకు వాళ్ళు నీకు తలుపులు వేస్తారండి, అయిపోయింది టైం అని చెప్తున్నారు వాళ్ళు. అందుకని నీకు ఆ బాధ వెళ్ళగక్కు. ఇప్పుడైనా నువ్వు పునీతుడు అవ్వాలంటే నువ్వు నిన్న బయట మాట్లాడింది ఒకటి, ఖచ్చితంగా లోపల ఇంకా డబ్బు ఎక్కడ దాసారో చెప్పుంటావు గ్యారంటీగానే. ఎందుకంటే ఆ రకంగానే మంచోడు అవుదామని బయటకు వచ్చి ఈ మాటలు మాట్లాడుతున్నావు. ఏమైనా సర్వభ్రష్టుడు కాకుండా ఏదో ఒక వైపు తీసుకుంటే చేసిన పాపాలకు పశ్చాత్తాపం చెంది ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటే ఆ దొంగలందరినీ సహదొంగవైన నువ్వు వాళ్ళని పట్టిస్తే ప్రజలు పోన్లేరా వీడు కొంచెం మంచి దొంగ అనుకుంటారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.